జయంతి సందర్భంగా మనం అంతా ఇక్కడ ఆశీలైనాం. సరే, ఆయన మరణం ఇప్పటికి కూడా మమ్మల్ని తీవ్ర మనోవేదనకు, తీవ్ర బాధను కలిగించే సన్నివేశం. ఇవాళ ఏ ఎస్సీ వర్గీకరణ కోసం తన జీవితాన్ని త్యాగం చేసిండో రాజల్లయ్య, ఇలా ఆ ఎస్సీ వర్గీకరణ సాఫల్యమై ఆ నేపథ్యంలో ఆయన లేకపోవడం అనేది చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. ఏది ఏమైనా సరే, ఆయన ఈ రకంగా మరి మా మధ్య లేకపోవడంగా బాధగా భావిస్తున్నాం. ఈ కమ్యూనిటీ హాల్, మనం కూర్చున్న కమ్యూనిటీ హాల్ కూడా రాజల్లయ్య కృషి ఫలితం, రాజల్లయ్య త్యాగ ఫలితం. ఎందుకంటే ఆనాటి పరిస్థితుల్లో మేము ఉన్నాం కాబట్టి, ఈనాడు కూడా ఉన్నాం కాబట్టి, ఇదే వేదిక మీద నేను మాట్లాడే వేదిక దగ్గరనే 1994 అసెంబ్లీ ఎలక్షన్లో మేము కొన్ని అంబేద్కర్ యువజన సంఘం పేరిట కొన్ని డిమాండ్స్ పెట్టి ఆనాడు మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న శ్రీనివాస్ యాదవ్ గారికి ఒక లెటరు, కాంగ్రెస్ పార్టీ మిరి రవీంద్రనాథ్కి ఒక లెటరు, భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్న కన్నా గంగయ్యకి ఒక లెటర్ ఇచ్చాం. ఏమని ఇచ్చాం? సార్, మా ఏరియాలో పట్టాలు ఇవ్వడం కానీ, ఇల్లు కట్టడం కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, రోడ్లు కానీ, ఇవన్నీ ఒక 10 డిమాండ్స్తో మీకు లెటర్ ఇస్తే చాలామందికి ఎందుకు చెప్తున్న విషయం అంటే ఈ తరానికి, వచ్చే తరానికి అందరికీ, ఎందుకంటే మనం శాశ్వతం కాదు, సరే ఎప్పుడు పోతాం మనకు తెలియదు. మొట్టమొదటిసారి శ్రీనివాస్ యాదవ్ ఏమన్నాడంటే, ఇదేంది భయ్ ఈ సంతకం అడుగుతున్నాను, ఇంతవరకు అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఎక్కడ పెట్టలేదు అంటే, ఖచ్చితంగా మాకు ఎవరు పెడితే వాళ్ళకే మేము పనిచేస్తాం, మేము ఏమి ఆశించం, మాకు కావాల్సింది మా ప్రజలు, మా బస్తీ అభివృద్ధి రెండే అని చెప్పాము. శ్రీనివాస్ యాదవ్ దానికి ఒప్పుకొని, ఎస్ మీరు నిజాయితీగా ఉన్నట్టున్నా అని చెప్పేసి టక్టక సంతకం పెట్టాడు. సంతకం పెడితే ఆనాటి ఎలక్షన్లో 94లో శ్రీనివాస్ యాదవ్ గారికి మేము నీతిగా నిజాయితీగా పనిచేయడం జరిగింది. ఆయన ఆ ఎలక్షన్లో విజయం సాధించాడు. విజయం సాధించి మేము ఆయన గెలవగానే వెళ్ళాం. నేను నాగేళ్ళ మిగతా మా అంబేద్కర్ యువజన సంఘం అందరం కలిసి, మీరు నిజాయితీగా పనిచేశారు, మీరు బాగా పనిచేశారు, కంగ్రాట్స్ బా అని చెప్పేసి మొట్టమొదటిసారిగా ఆయన గెలిచినప్పుడు ఏడ కలిసినామంటే ఇక్కడ ఆదాయ నగర్లో కలిసినాం. ఆయన ఇల్లు ఫస్ట్ ఆదాయ నగర్లో కలిస్తే, చెప్పండి ఇప్పుడు ఏం కావాలో ఫస్ట్ అన్నాడు. అంటే మన ఏరియాలో ఒక గుడి దగ్గరనే బోరింగ్ ఉండే, ఈ కామన్ గద్దలో బోరింగ్ వేయాలి సార్, ఎందుకంటే మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతారు. ఎస్ తప్పకుండా. మొట్టమొదటిసారి బోరింగ్, ఫస్ట్ బోరింగ్ ఈయనే ఇచ్చిండు ఆయన, ఈ కామన్ గద్దలో బోరింగ్ ఇచ్చిండు. తర్వాత మాకు ఒక క్యారమ్ బోర్డు ఇచ్చిండు. తర్వాత నెక్స్ట్ ఏందన్నాడు, ఈ కమ్యూనిటీ హాల్ చేయాలంటే ఎస్ మీరు చెప్పారు, ఖచ్చితంగా నేను కమ్యూనిటీ హాల్ చేస్తాను అని చెప్పేసి కమ్యూనిటీ హాల్ చేసాను. తర్వాత ఈ కమ్యూనిటీ హాల్ ఒకప్పుడు శిథిలావస్థలో రేకులతో ఉండే, ఈ అందంగా ఉందంటే ఆ లెటర్ పట్టుకొని రాజాలయ ఎంత తిరిగిండు మాకు తెలుసు, ఎంత ఫాలోఅప్ చేసి ఎంత బిల్డింగ్ జరిగింది. తర్వాత బీజేపీ ఎంపీగా గెలిచిన బండారు దత్తాత్రేయ గారు మరి పార్లమెంట్ సభ్యులుగా కేంద్ర మంత్రిగా ఉండే వారిని మరి రాజశేఖర రెడ్డి గారు సురేష్ ఉన్నాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ నేను ఎక్స్టెన్షన్ బిల్డింగ్ కావాలంటే కేంద్ర మంత్రి బండారు దత్తాత్రేయ గారు తన నిధులతో ఎక్స్టెన్షన్ బిల్డింగ్కు నిధులు మంజూరు చేశారు. అదేవిధంగా మన దగ్గర ఈ పవర్ పోల్, ఇలా పవర్ పోల్ ఉన్నాయంటే బండారు దత్తాత్రేయ, ఇలా మా దగ్గర రోడ్లు ఉన్నాయంటే శ్రీనివాస్ యాదవ్ ఇళ్ళ పట్టాలు ఇచ్చిండు. సరే ఇళ్ళ నిర్మాణం అదే రకంగా మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నంటే మన మధ్యలో లేని వ్యక్తులను మనం బతికినంతకాలం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ధర్మం, అది మానవత ధర్మం. ఎందుకంటే ఇక్కడ ప్రతి వస్తువులో ప్రతి డెవలప్మెంట్లో రాజల్లయ్య సజీవంగా నిల్చుండు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా రాపేద చలో భౌతికంగా మన మధ్య లేకపోయినా అన్నింటిలో ఉన్నాడు. కాబట్టి నాయకులుగా ఎదిగిన మనం దయచేసి, ఎందుకంటే మేము నాయకత్వం ఎదుగుతున్న కొద్దీ ఆయా వ్యక్తులకు మేము పదవులు ఇచ్చాం తప్ప ఈనాడు పదవుల కోసము మేము ఉండాలని తపన మాకు ఈనాడు లేదు. జనాలు ఉండాలి, జనాలకి ఏమైనా మేలు చేసేవాళ్ళు కావాలని చెప్పాను. ఇప్పటికి కూడా ఈ భవనానికి రాజల్లయ్య పేరు పెట్టాలని చాలా రోజుల డిమాండ్ ఉంది. అంతకుముందు పేరు రాస్తే ఈ పెయింటింగ్లో భాగంగా పేరు తీసేసారు. దయచేసి మరోసారి కమిటీ వాళ్ళకు నేను ఈ రాజల్లయ్య జయంతి సందర్భంగా విన్నవిస్తున్నా. సరే, కొంత ఏదో వాళ్ళు భిన్నాభిప్రాయాలు ఉన్నట్టున్నది. నేను ఆల్రెడీ ఈ పంచాయతీ కార్పొరేటర్ దగ్గరికి పోయినప్పుడు ఈ సేవా సంఘం అధ్యక్షులు మోహన్ రావు గారు, ఇంకా బాలరాజు గారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉండే వాళ్ళకి చెప్పాను నేను, మీకేం అభ్యంతరం, ఎందుకు వద్దంటారు అన్న? మాకేం అభ్యంతరం లేదు అది ఇది అని చెప్పారు. మరి అభ్యంతరం లేనప్పుడు పెట్టడం లేదు దేనికి చెప్పండి అని చెప్పి. ఇప్పుడు మనం కూడా పోయేటోళ్ళమే. ఇప్పుడు మన మధ్యలో సేవ చేసిన వ్యక్తులకు మనం పెట్టుకోవడం తప్పేముంటుంది? ఇంకా మనల్ని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఎవరు ఇప్పుడు రేపు పొద్దుగాల బస్సు కోసం ఎవరు చేసినా వాళ్ళ పేరు సమయ సందర్భాన్ని బట్టి ఆ ఏరియాలో పెట్టాలి. అది ధర్మం. అది రేపు ప్రపంచం కూడా ఏమంటుంది, అరే రాజలయ భవనం అంటే అరే ఇంత పెద్ద వ్యక్తిని గుర్తించిన వీళ్ళంతా పెద్దోళ్ళు చాలా విశాల హృదయులు అని ఒక మంచి మెసేజ్ బస్తీ ద్వారా ప్రపంచానికి పోతుంది. కానీ మనమే ఇట్లా ఎందుకో మరి ఇంకా అర్థం కావట్లేదు కొంతమందికి ఉంది. ఇప్పటికి జితేంద్ర, నేను ఆల్రెడీ Mrps కూడా చెప్పిన, నువ్వు Mrps ఒక 50 మంది తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి చెప్పి, ఎందుకంటే మనం చెప్పవలసింది అందరికి చెప్పేసినాం, నిలబెట్టి పేరు రాపిండి.